Subscribe to our channel and press the bell icon for the latest updates.
Mana Shankara Varaprasad garu పండక్కొస్తున్నారు.
Tollywood star hero megastar Chiranjeevi నటించిన తాజా చిత్రం mana shankara varaprasad garu. Sankranti సందర్భంగా జనవరి పన్నెండవ తేదీన థియేటర్లోకి వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ ప్రభంజనాన్ని సృష్టించింది. గతంలో విడుదలైన సినిమాల రికార్డులు బ్రేక్ చేస్తూ కలెక్షన్లు వసూలు చేస్తుంది. మొదటి షోతోనే పాజిటివ్ టాక్ను అందుకున్న ఈ సినిమా రోజు రోజుకి రికార్డును బ్రేక్ చేస్తూ కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. ఈ సంక్రాంతికి ఇప్పటివరకు రిలీజ్ అయిన సినిమాలలో ఈ సినిమా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎక్కువ మంది ఈ సినిమాను చూసేందుకు ఇంట్రెస్ట్ చూపించడంతో టికెట్ల బుకింగ్ కూడా పెరుగుతుందని తెలుస్తుంది. అయితే మూడు రోజుల్లోనే పాన్ ఇండియా సినిమాలకు షాక్ ఇచ్చేలా ఈ సినిమాకు టికెట్లు బుక్ అయినట్లు తెలుస్తుంది. మరి ఎన్ని వేల టికెట్లు అమ్ముడయ్యాయో ఒకసారి తెలుసుకుందాం. నిన్న రిలీజ్ అయిన కొత్త సినిమాలు కూడా ఈ సినిమాని ఢీకొట్టలేకపోతున్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ సినిమా రిలీజ్ అయిన కేవలం మూడు రోజుల్లో బుకింగ్స్లో రికార్డ్ బ్రేక్ చేసింది. ప్రభాస్ రాజాసాబ్ మూవీ యావరేజ్ టాక్ను అందుకోవడంతో ఈ మూవీకి బాగా కలిసి వచ్చింది. ఆ తర్వాత విడుదలైన నాలుగు సినిమాలకు మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. అయినప్పటికీ కూడా జనాలకు చిరంజీవి సినిమానే మొదటి చాయిస్గా ఉండడాన్ని చూస్తుంటే ఫ్యామిలీ ఆడియన్స్ అభిప్రాయం ఏంటో అర్థమవుతుంది. ఇక మూడు రోజుల్లోనే బుక్ my show app స్టేటస్ని చూసిన తరువాత ట్రేడ్ పండితులకు షాక్ తగిలింది. ఫస్ట్ డే నాలుగు లక్షల ఎనభై వేల టికెట్ బుకింగ్స్, సెకండ్ డే నాలుగు లక్షల ఐదు వేలు, మూడవ రోజున నాలుగు లక్షల నలభై ఐదు వేల టికెట్లు అమ్ముడుపోయాయి. మొత్తానికి కేవలం మూడు రోజుల్లోనే ముప్పై ఆరు లక్షల టికెట్లు అమ్ముడైనట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు రిలీజ్ అయిన ఏ సినిమాకు దక్కని రికార్డ్ చిరంజీవి సినిమాకు దక్కిందని మెగా అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. anil Ravipudi సినిమాల గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సంక్రాంతికి వచ్చిన సంక్రాంతికి వస్తున్న మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. అదేవిధంగా ఈ ఏడాది సంక్రాంతికి వచ్చిన చిరంజీవి మనశంకర వరప్రసాద్ కూడా మరో బ్లాక్ బస్టర్ హిట్ అయ్యిందని చెప్పాలి. Shine Screens, Gold Box Entertainments బ్యానర్లపై సాహు గారపాటి, సుస్మితా కొణిదెల సంయుక్తంగా నిర్మించారు. మొత్తం వరల్డ్ వైడ్గా ఈ సినిమాకు నూట నలభై నుంచి నూట యాభై కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు తెలుస్తుంది. ఈ సినిమాకు జరిగిన బిజినెస్ ప్రకారం చూస్తే సినిమా లాభాల్లోకి రావాలంటే దాదాపు మూడు వందల కోట్లకు పైగా ఈ సినిమా వసూలు చేయాల్సి ఉంటుంది. కలెక్షన్స్ విషయానికి వస్తే ఈ సినిమా ప్రీమియర్స్ డే నాడే తొమ్మిది పాయింట్ మూడు ఐదు కోట్ల నెట్ వసూలు సాధించింది. ఫస్ట్ డే రోజున ముప్పై రెండు పాయింట్ రెండు ఐదు కోట్లు, రెండవ రోజున పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లు, మూడవ రోజున ముప్పై ఎనిమిది నుంచి నలభై కోట్ల వరకు వసూలు చేసిందని అంచనా. ఇక నాలుగవ రోజు కూడా సంక్రాంతి సందర్భంగా ప్రీ బుకింగ్స్ బాగానే జరిగినట్టు తెలుస్తుంది. ఈ లెక్కన చూస్తే కేవలం ఈ వారంలోపే ఈ సినిమా మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసినా ఆశ్చర్యపోనవసరం లేదు. మరి చివరికి ఇదే జోరుతో కొనసాగితే మాత్రం వెయ్యి కోట్లు రాబట్టే అవకాశం కూడా ఉందని సినిమా ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.